మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మొట్టమొదటిగా నా దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలము దేవుడు తన దాసునికి అందిస్తున్న ప్రతి వర్తమానాన్ని అలాగే మీ ముందు వీడియో రూపంలో చేయడానికి దేవుడిస్తున్న కృపను బట్టి నా దేవునికి నేను హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని కృపచేత చేసే ప్రతి వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఇంకా అనేకులకు పరిచయం చేస్తూ ఫోన్ కాల్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టా, ఫేస్బుక్ ద్వారా మీ సందేహాలు కూడా అడిగి తెలుసుకుని ప్రార్థన విజ్ఞాపన చేయించుకుంటున్న మీ అందరికీ అల్పుడును అయోగ్యుడైన ప్రభు పేరట మీకు శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఒకవేళ ఇదే మీరు ఫస్ట్ టైం దేవుని వాక్యాన్ని వింటున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమం మీరు కూడా పాలుభాగస్తులు కావాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. ఈ పాటికి మీరు తంబలేని చూసుంటారు, ఏంటా అని చెప్పి ఈ వాక్యాన్ని వింటున్నారేమో. దేవుడు నీతో ఈరోజు మాట్లాడడానికి సిద్ధపడుతుండగా కొద్ది నిమిషాలు శ్రద్ధగా దేవుని మాటలు విందాం. న్యాయాధిపతుల గ్రంథం 17, మొత్తం 13 వచనాలు కలిగిన ఈ అధ్యాయము 6 వచనాలు ఒక విశ్వాసిని గురించి లేదా విశ్వాసి యొక్క కుటుంబాన్ని గురించి రాయబడింది. 7వ వచనం కానించి 13వ వచనం వరకు ఒక లేవీయుడు లేదా సేవ చేయడానికి వచ్చిన ఒక యాజకునిగా పిలువబడుతూ దైవజనుడిగా ఏర్పాటు చేయబడిన వ్యక్తిని గురించి రాయబడింది. అందుకని ఈ పాటికి మీరు తమ్ముడని చూసి ఈ వాక్యం వింటున్నారేమో. బలా విశ్వాసి, బలా సేవకుడు. సేవకుడు గురించి చెప్పాలంటే ముందు విశ్వాసి గురించి మనం తెలుసుకోవాలి. ఈరోజు ఒక సేవకుడు ఎలా ఉంటాడో విశ్వాసి కూడా అలాగే తయారవుతాడు. మనకు ఒక సామెత ఉంది, గేద పొలంలో మేస్తే ఆవు దూడ లేదా దూడ గడ్డిని ఆ యొక్క ఒడ్డును మేయదుగా. ఎక్కడైతే ఆవు మేస్తుందో అక్కడే దూడ కూడా మేస్తుంది. ఈరోజు దైవజనుడు ఏ రకంగా తయారవుతే విశ్వాసి కూడా అదే రకంగా తయారవుతున్నారు. కాబట్టి మొదటగా మనకున్న క్రమాన్ని ప్రకారం జ్ఞాపకం చేసుకున్న వారమైతే బలా విశ్వాసి, బలా సేవకుడు.
ముందు వెనక్కి చెప్పుకోవచ్చు, వెనకది ముందు చెప్పుకోవచ్చు, కానీ క్రమం క్రమంగా వెళ్ళిపోదాం. న్యాయాధిపతుల గ్రంథం మొదటి 6 వచనాలు, 17వ అధ్యాయంలో ఉన్న మొదటి 6 వచనాలు చదువుతున్నాను చూడండి. మీకా అనునొకడు ఎఫ్రాయిముల వన్యదేశంలో ఉండెను. అతడు తన తల్లిని చూచి, నీ యొద్ద నుండి తీసుకుని రోకలు, అనగా నీవు ప్రమాణపు చేసి నా వెనికిడిలో మాట్లాడిన ఆ 1100 వెండి రోకలు నా యొద్దనున్నవి, ఇదిగో నేను వాటిని తీసుకుంటునని ఆమెతో చెప్పగా, అతడి తల్లి, నా కుమారుడు యెహోవా చేత ఆశీర్వదించబడునుగాక అనెను. అతడు ఆ 1100 రోకలను తన తల్లికి మరలా నీయగా ఆమె, పోత విగ్రహము చేయించుటకై నా కుమారుని చేత తీసుకున్న ఈ రోకలను నేను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, నీవు మరలా అది ఇచ్చేదనెను. అతడు ఆ రోకలను తన తల్లికి ఇయ్యగా ఆమె వాటిలో 200లను పట్టుకొని కంసాలికి అప్పగించెను. అతడు వాటితో చెక్కబడిన ప్రతిమ స్వరూపమైన పోత విగ్రహము చేయగా అది మీకా ఇంట ఉంచబడెను. మీకా అను ఆ మనుషునికి దేవతా మందిరం ఒకటి ఉండెను. మరియు అతడు ఎఫోదును గృహదేవతలను చేయించి తన కుమారులలో ఒకని ప్రతిష్ఠింపగా ఇతడు అతనికి యాజకుడాయెను. ఆ దినములలో ఇశ్రాయేలుకి రాజు లేడు, ప్రతివాడు తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. ఇది చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది, ఇశ్రాయేలుకు రాజు లేడు గనక తమ ఇష్టం, వారు ఎలా ప్రవర్తించాలంటే అలా ప్రవర్తిస్తున్నారు. చదవబడిన మాటలు ఏముందో మీకు ఈ పాటికి అర్థమైంది. ఎఫ్రాయిము అనే వన్యంలో మీకా అనే ఒక కుటుంబం ఉంది. మీకా గారికి ఒక తల్లి ఉంది. ఆమె పేరు రాయబడలేదు, కానీ ఆమె దేవునికి ప్రతిష్ఠిత చేసుకున్న 1100 రూపాయలు, దాన్నే 1100 రూపాయలు అని, అవి వెండి రోకలని బైబిల్ చెప్తుంది. దేవునికి ప్రతిష్ఠించిన 1100 వెండి రోకలను మీకా తల్లి మాటలను విని, అనగా ఆవిడెవరితో చెప్తున్నప్పుడు దేవునికి ఇస్తాననుకున్న ఆ 1100 పలానా చోట ఉన్నాయన్నప్పుడు మీకా మొట్టమొదటిగా దొంగతనం చేశాడు. తనకు అవసరం ఏదో వచ్చింది, అవసరం కోసం ఆ డబ్బులు వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత తనకు డబ్బు వచ్చిన తర్వాత తిరిగి తల్లి దగ్గరికి వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే తిరిగి డబ్బులు ఇచ్చాడో తన కొడుకుని యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక అని చెప్పి దీవిస్తుంది. అంత మాత్రమే కాదు, ఆ 1100 కూడా యెహోవాకు ప్రతిష్ఠించిన ఆ డబ్బుల్లో నుంచంట ఒక 200 వెండి రోకలను తీసుకొని కంసాలికిచ్చి ఒక పోత విగ్రహం అని ఒకటి చేయించింది. ఆ పోత విగ్రహమును మేకాకిస్తే మేక తన ఇంటిలో ఉన్న ఒక దేవతా మందిరము గృహదేవతల మధ్య ఆ పోత విగ్రహాన్ని పెట్టి తన సొంత కుమారుడిని ఒకడిని, మరి ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ ఒకడిని యాజకునిగా ఎఫోదు కూడా ఒకటి తయారు చేయించుకున్నారు. ఒకటి పోత విగ్రహం చేయించుకున్నారు, రెండు ఎఫోదు తయారు చేయించుకొని, మూడవది తన సొంత కుమారుల్లో ఒకడిని యాజకుడిగా చేసేసుకొని ప్రతిష్ఠించేసుకున్నారు. ఆ కుమారుడంట ఆ కుటుంబానికి యాజకుడిగా ఉన్నాడని బైబిల్ చెప్తుంది. ఇది ఒక విశ్వాసి ఇంట్లో జరుగుతున్న కార్యము. ఈరోజు సంఘాల్లో కూడా జరుగుతున్న కార్యాలు ఇవే. ఒకటి మనం చూసిన వారమైతే విశ్వాసులు దేవుని ధనాన్ని దొంగలిస్తున్నారు. విశ్వాసులు దేవుడు మనకిచ్చిన దాంట్లో దశమ భాగాన్ని, అసలు దశమ భాగం అనకూడదు కానీ ఇవ్వగలిగినంత దేవునిది దేవునికి ఇవ్వాలి. పాత నిబంధన గ్రంథంలో దశమ భాగం అని 10వ వంతు గురించి మాట్లాడారు. 10వ వంతు తరువాత కాలంలో అపోస్తుల కాలంలో 10వ వంతు కాదు, 10వ వంతు కంటే ఎక్కువ నువ్వు ఎంత ఇవ్వగలవో అంత దేవునికి ఇమ్మని బైబిల్ చెప్తుంది. అయితే దేవునికి వస్తానని మాట ఇచ్చి ప్రతిష్ఠిత చేసుకున్న ఆ డబ్బులను ఒకటి దొంగలించడమే కాకుండా దొంగలించాడు. దొంగలించిన తర్వాత తన అవసరం తీరిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ తల్లికిస్తే ఆ తల్లి ఆ డబ్బులు దేవునికి దైవజనుడికి ఇవ్వాల్సింది పోయి కంసాలికి 200 రూపాయలు ఇచ్చి వెండి నాణాలు ఒక పోత విగ్రహం చేయించింది. ఎంత తప్పు! నిర్గమకాండం 20 అధ్యాయములో ఆకాశం అందే కానీ భూమి అందే కానీ దేని రూపాన్ని కూడా చేయొద్దని 3వ వచనంలో, నేను తప్ప వేరొక దేవుణ్ణి ఉండకూడదు, పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ భూమి కింద నేల అందే కానీ దేని రూపమైనను విగ్రహమైనను నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. దేవుడు విగ్రహమును చేయొద్దు అంటే నిగ్రహము లేని వ్యక్తులు నిగ్రహాన్ని చేసుకున్నారు. పూర్వ దినాల్లో ఎందుకు విగ్రహాలు చేసుకునేవారంటే మనకి దేవుడు లేడు గనక విగ్రహం ఉంటే నిగ్రహంగా ఉంటాము, తప్పు చేయము అని చెప్పి ఉద్దేశంతో విగ్రహాలు చేయించుకునేవారు. ఇక్కడ కూడా ఈ వ్యక్తి, ఈ మేక లేదా వారి తల్లి మరి నిగ్రహాన్ని కోల్పోతున్నారో ఏమో విగ్రహాన్ని తీసుకున్నారు. ఇది మొదటి తప్పు. ఒకటి, దేవుని డబ్బును దొంగలించడం తప్పైతే దాన్ని దేవునికి ఇవ్వాల్సింది పోయి ఆ డబ్బుతో విగ్రహాన్ని తయారు చేసుకోవడం రెండో తప్పు. విగ్రహం చేసుకుంటే సరిపోయింది, తన ఇంటి దేవతా మందిరములో గృహదేవతల మధ్య పెట్టాడు. మూడో తప్పు ఏంటంటే వీరి కోసం ఒక ఎఫోదును తయారు చేసుకున్నారు. అనగా యాజకుడు ధరించే అంగి, యాజకుని వస్త్రాలు అనేది వీరు తయారు చేసుకున్నారు.
సరే, తయారు చేసుకున్నారు అంటే నాలుగో తప్పు ఏంటంటే అది తన కుమారుడికి ప్రతిష్ఠించేసి, ఎవరు ప్రతిష్ఠించాలి? దైవజనులు ప్రతిష్ఠించాలి, అభిషిక్తులు ప్రతిష్ఠించాలి. మనకంటే సీనియర్, మనకంటే మన అధికారులు మనల్ని యాజకులుగా చేయాలి. యాజకులు చేయకుండా తల మీద తైలం పోసి ప్రతిష్ఠించకుండా ఒక దైవజనుడు ఎప్పుడూ కూడా ఒక దైవజనుడిగా మార్చబడలేడు. ఆఖరికి నిర్గమకాండం 40 అధ్యాయంలో కూడా మోషేతో అంటున్నాడు, నీ అన్నయ్య అయిన అహరోనును అతని కుమారులను ప్రతిష్ఠించుము. తైలాభిషేకముతో వారిని ప్రతిష్ఠిస్తే వారు నాకు యాజకులు అవుతారు. అప్పుడు యాజక ధర్మం జరిగించాలి. కానీ మీకా అనే సామాన్య వ్యక్తి తన కొడుకుని నూనె పోసి ప్రతిష్ఠించేశాడు, యాజకుని చేసేసాడు. ఇక నువ్వు నాకు యాజకుడిగా ఉండమని చెప్పాడు. ఎక్కడా? ఇంటిలో. ఇక్కడ ఒక చిన్న మాట చెప్పాలి, అదేంటో తెలుసా? ఇంటిని మందిరంగా మార్చేసుకుంటే ఇంటిలో ఎఫోదును ధరిస్తున్నారు. ఈరోజు చాలామంది దైవజనులు కూడా ఈ విషయాన్ని గుర్తెరగాలి. దేవుని మందిరములోనే దేవుని యొక్క వస్త్రమైన ఎఫోదును ధరించాలి. నిలువుటంగి అయినా దేవుడు మీకు ఇచ్చిన ప్రతి అభిషేక తైలము ఏ ఇంట్లో పడితే ఆ ఇంట్లో కానీ ఎక్కడ పడితే అక్కడ కానీ వేయకూడదు. అది ఓన్లీ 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 దేవాలయపు పరిసర ప్రాంతంలో తప్ప. ఈరోజు నాకు ఒక అంగి ఉంది, నాకు కూడా దేవుడు దైవజనులు ప్రతిష్ఠించి నాకంటూ ఒక రెవరెండ్గా నాకు కూడా ఒక ఎఫోదుని ఇచ్చారు. అది ఎక్కడ పడితే అక్కడ వేయను. ఒక దేవాలయంలోనే ఏమైనా దేవాలయపు కార్యక్రమాలు జరుగుతున్నప్పుడే దేవాలయ ప్రాంగణం దాటిన తర్వాత ఆ వస్త్రాన్ని నేను తీసివేస్తాను. ఊరంతా ఆ వస్త్రాన్ని వేసుకొని తిరగను, రోడ్ల మీద తిరగను. నాకు ఇచ్చాడు కదా దేవుడు, వేసుకోవడానికి బద్ధకం వచ్చో టైం వచ్చో వేసుకొని ఈరోజు చాలామంది రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు ఎఫోదును ధరించి. వారిని చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. ఎఫోదు దేవుని మందిరంలో తప్ప వేరే చోట, నా ఇంట్లో దేవుని మందిరం ఉంది నేను అక్కడ వేసుకుంటా అంటే కుదరదు. అది ప్రతిష్ఠించబడిన దేవుని మందిరమై ఉండాలి. సరే, ఆ విశ్వాసులు ఎలా తయారయ్యారో, ఇల్లుని దేవాలయంగా చేసేసుకుంటున్నారు, తమ తామే అభిషేకించేసుకుంటున్నారు, దేవుడు మమ్మల్ని పిలిచారని చెప్పేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే సేవ చేసేస్తున్నారు. ఒక క్రమం, ఒక పద్ధతి. ఎందుకంటే రాజు లేడు ఇశ్రాయేలీయులకు కనుక ఇష్టానుసారం అయిపోయింది. అందుకనే బలా విశ్వాసి ఏమంటాం ఇంక వాళ్ళని. కాబట్టి రాజు లేడు గనక, చెప్పేవారు లేరు గనక ఈ మేకా వారి కుటుంబం అంతా కూడా ఇలా తయారైంది. ఎంత దుఃఖం, ఎంత బాధ. సరే, ఒక విశ్వాసులు అలా అయ్యారు అంటే 7వ వచనం కాడి నుంచి 13వ వచనం వరకు ఒక దైవజనుడు మనకు కనబడతాడు. చదువుదాం మా మాటలు కూడా. యూదా బెత్లెహేములో నుండి వచ్చిన యూదా వంశస్థుడైన ఒక యవనస్తుడుండెను, అతడు లేవీయుడు, అతడు అక్కడ నివసించెను.
ఆ మనుషుడు తనకు స్థలము దొరికిన చోట నివసింపవలెనని యూదా బెత్లెహేము నుండి బయలుదేరి ప్రయాణము చేయుచు ఎఫ్రాయిముల వన్యదేశంలో ఉన్న మీకా ఇంటికి వచ్చెను. మీకా, నువ్వు ఎక్కడి నుండి వచ్చితవని అతడిని అడగగా అతడు, నేను యూదా బెత్లెహేములో నుండి వచ్చిన లేవీయుడును, నాకు దొరకగల చోటు నివసించుటకు పోవచ్చున్నానని అతనితో నేను. మీకా, నా యొద్ద నివసించి నాకు తండ్రిగాను యాజకుడిగాను ఉండుము. నేను సంవత్సరము నీకు 10 వెండి రోకలను ఒక దుస్తు బట్టలను ఆహారమునిచ్చెదనని చెప్పగా లేవీయుడు ఒప్పుకొని ఆ మనుషుని యొద్ద నివసించుటకు సమ్మతించెను. ఆ యవనుడు అతని కుమారులలో ఒకని వలె ఉండెను. మీకా లేవీయుని ప్రతిష్ఠింపగా అతడు మీకాకు యాజకుడై అతని ఇంట నుండెను. అంతట మీకా, లేవీయుడును నాకు యాజకుడై ఉన్నందున యెహోవా నాకు మేలు చేయునని ఇప్పుడు నాకు తెలియునని అనెను. ఇక్కడ లేవీయుడు, ఓకే, ఒక దైవజనుడు లేవీయుడై ఉండాలి కనుక పూర్వపు దినాల్లో ఒక గోత్రానికి చెందిన వారు కనుక లేవీ గోత్రం యెహోవాకు యాజకత్వం కనుక ఇతను ఈ దైవజనుడు పేరు రాయబడలేదు, కానీ ఈ దైవజనుడు యాజకుడు అవడానికి అర్హుడే. కానీ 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 దైవజనుల్లో ఉన్న కొన్ని పొరపాట్లు ఏంటో తెలుసా? స్థలము కోసం, స్థలము దొరకనందున యూదా బెత్లెహేము నుండి విడిచి ఎఫ్రాయిం వన్యానికి వచ్చాడు. బెత్లెహేము అంటేనే రొట్టెనిల్లు. అక్కడ అంటున్నాడు, ఆ రొట్టెని ఇల్లు అని పిలువబడుతున్న ఆ ఇంట్లోనే నాకు ఆహారము దొరకట్లేదు, నివాసము దొరకట్లేదు, చోటు దొరకట్లేదు అంటున్నాడు. బెత్లెహేము అంటేనే రొట్టెని ఇల్లు, ఆహారపు ఇల్లు అని. అలాంటి చోటే ఆహారం దొరకలేదంట, అలాంటి చోట అతనికి చోటు దొరకలేదంట. ఎంత దుఃఖమండి. ఈరోజు మందిరాల్లో సేవకులకి ఆహారం దొరకట్లేదు, చోటు దొరకట్లేదు. మందిరానికి చోటు ఇవ్వట్లేదు, మందిరం సేవ చేస్తున్న సేవకులకి ఆహారం ఉండట్లేదు. అందుకనే అంట అతడు బెత్లెహేమును విడిచి ఎఫ్రాయిమునికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇది దైవజనుడు చేసిన మొదటి తప్పు. తాను ఎక్కడుండాలో అక్కడే ఉండాలి. మందిరమే దైవ సేవకుడి యొక్క దేవుని సేవ చేసే చోటు. అలా కాదని మేకా ఇంటికి వచ్చాడు. మేకా ఇంట్లో యాజకుడిగా మారాడు. ఎలా మారాడు అంటే కూలి కోసం మారాడు. ఒక దైవజనుడు ఎప్పుడు కూలి చేయకూడదు. ఏంటి ఆయన చేసిన కూలి? నీకు అన్నం పెడతాను, నీకు బట్టలు ఇస్తాను, నీకు చోటిస్తాను. చూడండి, అదే మాట అంటున్నాడు 10వ వచనములో, నా యొద్ద నివసించి నాకు తండ్రిగా యాజకుడిగా ఉండుము, నేను సంవత్సరమునకు నీకు 10 వెండి రోకలు, ఒక దుస్తు బట్టలు, ఆహారమును ఇస్తాను. డబ్బిస్తాను, బట్టలు ఇస్తాను, అలాగే ఆహారం ఇస్తాను, నా దగ్గర ఉండిపో. దైవజనుడు ఎప్పుడు కూడా తిండి కోసం బ్రతకూడదు, డబ్బు కోసం బ్రతకూడదు, సుఖం కోసం అనగా బట్టలు సుఖాలు కోసం బ్రతకూడదు. ఈ మూడు ఇచ్చేది దేవుడే. దేవుడి వైపు చూడాలి కానీ దైవజనుడు ఈ ధనం వైపు, ఈ యొక్క డబ్బు వైపు, ఈ యొక్క సహవాస సుఖాల కోసం చూసుకున్నాడు. ఇది దైవజనుడు చేసిన రెండో తప్పు. మూడవది, మీకా ఈ లేవీయుని ప్రతిష్ఠించాడు, విశ్వాసి దైవజనుని ప్రతిష్ఠించాడండి. ఎంత దుఃఖం చూడండి. దైవజనుడు విశ్వాసిని అభిషేకించాలి, కానీ మనం గమనించిన వారు 12వ వచనంలో మీకా ఆ లేవీయుణ్ణి ప్రతిష్ఠింపగా అతడు మీకాకు యాజకుడై అతని ఇంట ఉండెను. ఒక విశ్వాసే ఈరోజు సేవకుడిని పెట్టుకుంటుంది. సేవకుడు ఎలా చేయి అలా చేయి అని చెప్తా ఉంటే అలాగేనండి అని చెప్పి సేవకుడు చేతులు కట్టుకొని విశ్వాసికి బానిసగా బ్రతుకుతున్నాడు. కఠినమైన వాక్యం చెప్పకూడదు, ఎక్కడ పడితే అక్కడికి దైవ విశ్వాసులకు చెప్పకుండా వెళ్ళకూడదు. ఏది చేయాలన్న విశ్వాసుల హయాంలోనే చేయాలి. ఇలా అంటున్నా నేను తప్పుగా అనొద్దు. ఒక యాజకుడు విశ్వాసకి కూలివాడిగా మారాడు. దేవునికి సేవకుడుగా ఉండవలసిన వాడు విశ్వాసికి దాసుడిగా మారాడు. అందుకని రాశాను, బల దైవజనుడు, బల యాజకుడు, బల పాస్టర్. ఇందులో తప్పేమైనా ఉందంటారా? ఇందులో ఏమైనా దోషం కనబడుతుందంటారా? ప్రస్తుత దినాల్లో జరగట్లేదా అని అంటే అవునని చెప్పాలి. విశ్వాసులు చెప్పేటట్లు యాజకుడు నడుస్తున్నాడు గనక ఈరోజు సంఘాలు ఇలా ఉన్నాయి, సేవ ఎలా జరుగుతుంది. అదే దైవజనుడు చెప్పినట్టు విశ్వాసం నడిస్తే ఇలా ఉండేది కాదు. దాని కింద 18వ అధ్యాయానికి వస్తే ఈ లేవీయుడు కొంతకాలం బాగానే ఉన్నాడట. కానీ ఎక్కడి నుంచి వచ్చారో దాను గోత్రం వాళ్ళు కొంతమంది వచ్చి ఈ యొక్క మీకా ఇంటికి వచ్చినప్పుడు ఆ విగ్రహాన్ని, మీకాను దీవించిన విధానాన్ని చూసి, నువ్వు ఆ విగ్రహాన్ని పట్టుకొని మాతో వచ్చి నేను ఇంకా మీకు డబ్బిస్తామంటే అలాగేనని చెప్పి ఆ విగ్రహాన్ని, ఆ ఎఫోదును, ఆ ఇల్లును విడిచి లేవీయుడు వెళ్ళిపోయాడు. దేనికోసం? ఎక్కువ డబ్బు ఇస్తాననేటప్పటికీ విగ్రహాన్ని పట్టుకెళ్ళిపోయాడు, వస్త్రాన్ని పట్టుకు ఎఫోదును ధరించుకుని వెళ్ళిపోయాడు, అలాగే దాను గోత్రం వెనకాల వెళ్ళిపోయాడు. ఈరోజు సేవకుని యొక్క పిలుపు ఏంటో తెలుసుకోకుండా, సేవకుడు తను పిలిచిన పిలుపుని బట్టి విధేయులు కాకుండా, తను ఎక్కడ పిలిచాడో అక్కడ కాకుండా డబ్బిస్తానన్న ప్రతి చోటకి వెళ్ళడం బహు దుఃఖాకరం. ఇది తప్పని బైబిల్ చెప్తుంది. ఓ మాట నేను చెప్తానండి, ఓ చిన్న ఉదాహరణ. నాకంటూ ఒక ఆత్మీయులు ఉన్నారు. దేవుడు నన్ను వీరమగుంట ప్రాంతానికి పిలిచినప్పుడు మొట్టమొదటిగా సంఘం 10 మంది.
తర్వాత 15 మంది, 20 మందికి మారారు. ఒక 2 సంవత్సరాలు సేవ చేసిన తర్వాత నా దైవజనులు, నన్ను అభిషేకించిన దైవజనులు, వారి పక్కనున్న పరిసర ప్రాంతాలకు రండి, మాకు మంచి పేరుంది గనక, మాకు స్వస్థతశాలలు ఉన్నాయి గనక నీకు 2 సంఘాలు ఇస్తాను, ఒక్కొక్క సంఘంలో 200 మంది ఉంటారు, యెహెజ్కేలు నువ్వు చేస్తావా అని అడిగారు. ఈరోజు వారు మా మధ్య లేకపోవచ్చు, కానీ నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే నా పరిస్థితి, నాకు ఆ ప్రాంతాల్లో, వీరమ్మగుంట ప్రాంతాల్లో డబ్బు వచ్చేది కాదు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆ దైవజనులు అన్నారు, నీకు కావాల్సినంత డబ్బు వస్తుంది, 200 మంది ఒక్కొక్క సంఘాల్లో 200 మంది అంటే 2 సంఘాల మీద 400 మంది. ఆలోచించు, లైఫ్ సెటిల్ అయిపోద్ది, ఇబ్బంది పడవు. ఒకటే చెప్పానండి, ఒకటే చెప్పాను, నన్ను పిలిచింది దేవుడు వీరమ్మగుంట వెళ్ళమని కానీ వేరే చోటకి వెళ్ళమని కాదు. నా పరిస్థితి చూసి దైవజనుడు మీరు నాకు సహాయం చేశారు, మీ తప్పది కాదు. కానీ నన్ను పిలిచింది దేవుడు వీరమ్మగుంట వెళ్ళమని. ఇక్కడ ఏదో డబ్బు రావట్లేదనో వేరే వాళ్ళకి అప్పగించి నేను ఇంకో చోటకి వెళ్ళలేను. వచ్చినా రాకపోయినా, తిన్నా తినకపోయినా, పరిస్థితి ఎలా ఉన్నా, నాకు ఇచ్చిన సంఘం, నాకు ఇచ్చిన ప్రాంతం, నాకు ఇచ్చిన మందిరం విడిచిపెట్టను, విడిచిపెట్టను. ఈ మాట ప్రతి దైవజనుడు చెప్పాలి. నాకు ఇచ్చిన సంఘాన్ని నేను విడిచిపెట్టను ప్రతి విశ్వాసి చెప్పాలి. సంఘాల్లో ఈరోజు దైవజనులుగా విశ్వాసులే ఉండడం బహు దుఃఖకరంగా మారిపోయింది. ఈ మాటలు వింటుండగానైనా మీకా చేసిన తప్పేంటో, ఆ యవనస్తుడైన ఆ లేవీయుడైన యాజకుడు చేసిన తప్పేంటో గుర్తిరిగి నేటి సంఘాల్లో అది జరగకుండా, ఆ రోజు ఇశ్రాయేలుకి రాజు లేడు కానీ ఈరోజు మనకి దేవుడు ఉన్నాడు, లెక్క చూస్తాడు. కాబట్టి జాగ్రత్తగా జీవిద్దాం. దేని పడితే అది చేయకుండా, యాజకుడిని మనం నడిపించకుండా, యాజకత్వుడి నాయకత్వంలో, యాజకుడి నాయకత్వంలో ముందుకు సాగి ఆ దేవుని యొక్క కృప ఆశీర్వాదాలు పొందుకొని ఆయన బోధల్లో మనమందరం సరిచేయబడే కృపాదేవుని ఆశీర్వాదం దేవుడు సిలువనాథుడు ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు మనందరినీ నడిపించి బలపరిచి ఆశీర్వదించి కార్యం జరిగించును గాక. ఆమేన్. తల వంచిన ప్రార్థన. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధాత్ముడానికి వందనాలు. విన్న వాక్యాన్ని జీవించే భాగ్యం మాకు దయచేయండి. ఒక విశ్వాసి ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఒక యాజకుడు ఎలా ఉండాలో ఉండకూడదో మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాటలు మా అంతరంగాన్ని స్థిరపరిచి బలపరిచి కార్యం జరిగించమని యేసునామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఎవరైనా అపార్థం చేసుకుంటే నన్ను క్షమించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మరణాత.